నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు వచ్చేసి చాలామంది రైతన్నలు వచ్చేసి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటంటే మొట్టమొదట మనం చేసే తప్పు ఏంటంటే నేను ఒక రైతు కొడుకునే, నేను ఒకప్పుడు వ్యవసాయం చేసిన, కానీ నాకు తెలిసిందే నేను మీతో షేర్ చేస్తున్నా. కానీ ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీరు వీడియో చేసేటప్పుడు స్కిప్ చేసి చూడకుర్రి. దాన్ని స్కిప్ చేసి చూడడం వల్ల మీరు ఏందనేది అసలు ఏం చెప్తుండే ఏందనేది మీకు తెలియదు. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే నకిలీ విత్తనాల గురించి. అసలు నకిలీ విత్తనాలు చేసుకోవడం వల్ల అసలు వాటిని ఎట్లా దొరకబట్టాలి, అసలు దానివల్ల అసలు ఏం లాభాలు జరుగుతున్నాయి, దానివల్ల ఏం నష్టాలు పోతున్నాయి, అసలు ఎవరికి లాభం ఉంటుంది, ఎవరికి నష్టం వస్తుంది, ఎవరు ఆత్మహత్యలు చేసుకుంటారు, అసలు దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనం ఎవరైనా సరే మనం ఏదైనా సరే మనం ఎవరైనా షాప్లోకి వెళ్ళినా కానీ ఎక్కడికైనా వెళ్ళినా కానీ మీరు ఫస్ట్ వచ్చేసి ఏదైనా షాప్లో కానీ కొనేటప్పుడు ఆ పక్క పొంటి వాళ్ళు ఎవరు ఎల్లన్నా పోసన్నా మైసన్నా వాళ్ళు ఏ విత్తనాలు తీసుకుంటే మళ్ళీ మనం అవే విత్తనాలు తీసుకుంటాం. చాలామంది ఏం చేస్తారంటే మనకు ఒక దగ్గర తక్కువ దొరికినాయి. ఇప్పుడు మ్యాక్సిమం మనం ఏదైనా సరే ఒక ఐఎస్ఐ ఇండియన్ స్టాండర్డ్ మార్క్ అని ఒక మార్క్ ఉన్న వాటిని మనం చూసుకోవాలి. ఒక పేపర్ మనం కొన్నప్పుడు ఏ వస్తువైనా సరే మనం చూసుకోవడానికి మన దాని మీద ఒకటి ఐఎస్ఐ మార్క్ ఉంటుంది. ఐఎస్ఐ మార్కుని చూసుకోవాలి. అది ఎందుకు అసలు వాళ్ళు అంటే మార్క్ ఉత్తనే రాదు కదా వాళ్ళకి. ఏదైనా సరే మనకు ఒక గవర్నమెంట్ స్థాపిస్తే వారి స్టాండర్డ్ ఇది అవన్నీ ఆల్ మొత్తం చెక్ చేసినాక మనకు ఈ బొటానికల్ వాళ్ళు ఏంటంటే మొత్తం మనకు అగ్రికల్చర్ సంబంధించిన వాళ్ళు ఇది స్టాండర్డ్ చెక్ చేసినాక ఆ విత్తనాలు చెక్ చేసినాకనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. అయితే మెయిన్ ఏంది అసలు, మెయిన్ ఇంకోటి ఏంది అసలు దొంగ విత్తనాలు అసలు వీళ్ళు ఏం చేస్తారు, నకిలీ విత్తనాలు వాళ్ళు ఏం చేస్తారు, అసలు నకిలీ విత్తనాలు ఏం చేస్తారంటే అదే పేర్లతోని వాళ్ళు రెడీ చేసి ఏం చేస్తారంటే వీళ్ళకి రైతులకు అమ్ముతారు. వాళ్ళకి ఒక్కొక్క ప్యాకెట్కు మనకు బయట 2000 రూపాయలు 1500 రూపాయలు ఒక విత్తనాల ప్యాకెట్ ఉంటే వీళ్ళు వచ్చేసి 500కు 1000 రూపాయలకు అమ్ముతారు. మరి మేము చేస్తాం, ఒకరు ఉండి అంటారు, అరే భయ్ ఈరోజు మాకు ఆ విత్తనాలు చేసుకుంటే మాకు మంచి పంట వచ్చింది, మంచి లాభం వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్తే వాళ్ళ మాటలు నమ్ముకొని మనం అవే ప్యాకెట్లు కొనుక్కుంటాం. కానీ అది మనకు తెలియదు అవి దొంగ విత్తనాలని. దొంగ విత్తనాలు ఎట్లా గుర్తుపట్టాలి, ఒక ప్యాకెట్ కొన్నప్పుడు ఆ ప్యాకెట్ పైన మనకు ఐఎస్ఐ స్టాంప్ ఉంటుంది, ఐఎస్ఐ మార్క్ ఉంటుంది. ఆ ఐఎస్ఐ మార్కును చూసుకొని ముద్రించింది కొనుక్కోవాలి. మళ్ళీ ఏదైనా సరే మనం ఏజెన్సీలు ఉంటారు. ఏజెన్సీ ఇప్పుడు ఎవరైనా సరే మన పల్లెటూరులో కానీ మన మండలంలో కానీ ఎక్కడైనా ఏజెన్సీ ఉంటారు. అసలు వాళ్ళ ఏజెన్సీ దగ్గర వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉందా, ఫస్ట్ వాళ్ళ అమ్మ దగ్గర ప్రూఫ్ లైసెన్స్ ఉందా, ఆ లైసెన్స్ చూసుకోవాలి. అవన్నీ చూసుకొని మనం విత్తనాలు కొనుక్కోవాలి. మనం ఏంటంటే మన దగ్గర ఒక వస్తువు కొనుక్కుంటున్నాం కాబట్టి మనకు అడిగే అర్హత మన దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నమస్తే, నా పేరు వచ్చేసి రాజశేఖర్. ఓకే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం మన రైతన్నలు మరి ఆత్మహత్య ఎట్లా చేసుకుంటారు, అసలు ఆత్మహత్య అసలు ఏ విధంగా చేసుకుంటారు, అసలు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటిది? ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ఒక 500 పెట్టి ఒక 500 1000 రూపాయలు పెట్టి మనం ఒక విత్తనాల ప్యాకెట్ కొని దాన్ని మనం పొలం దున్ని మనం అక్కడ విత్తనాలు పెట్టి దౌరలు కొట్టి పత్తి మందులు మనం చాలా డబ్బులు ఖర్చు పెడతాం. ఒక యూరియా బత్తి వచ్చేసి 1500 1000 రూపాయల నుంచి 1500 మధ్యలో ఉండొచ్చు.
తర్వాత వచ్చేసి పొటాషియం కావచ్చు, యూరియా కావచ్చు, 20-20 కావచ్చు. సరే, ఇంకా దాని తర్వాత మనం పత్తి కొంచెం పెరిగినాక, వర్షాలు పడ్డాక పెరిగినాక మళ్ళీ ధరే మా పత్తి పెరగట్లేదురా, మాకు పత్తి మంచిగా పువ్వు పుయ్యట్లేదురా అంటే దానికి మోన కొట్టడం, దోమ వచ్చిందని మోన కొట్టడం కావచ్చు, ఇంకా దానిలో కలిపి పౌడర్ కలిపి కొట్టడం, చాలా మందులు ఇలాంటివి ఏంటంటే మనం చాలా కొడతాం. అది పోని మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఏంటిది, మరి దున్నేటప్పుడు దొరలు కొట్టే ఇప్పుడు మనకి చాలామంది ఏంటంటే ఈరోజు టెక్నాలజీని ఉపయోగిస్తారు. ఏదైనా ట్రాక్టర్ ఏదైనా సరే పత్తిలో మధ్యలో దొర కొట్టడానికి ఏదైనా సరే వాళ్ళు ట్రాక్టర్ ఉపయోగిస్తారు. ట్రాక్టర్ కానీ లేకపోతే ఈ రోజులు ఎద్దులు అనేది వినాయి మన దగ్గర. ఆ ఎద్దులు అనేది చాలా తక్కువ మంది దగ్గర ఉన్నాయి. మరి ఎద్దులతో కొడితే వానికి ఎకరానికి ఎంత, వానికి ఎకరానికి 1000 రూపాయలు రైతన్నకు, మరి మిగతా వాళ్ళకు ట్రాక్టర్కి అయితే 1000 రూపాయలు. మరి ఇట్లా మనం డబ్బులు వేసుకుంటే ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది మీరు ఆలోచించారు ఒకసారి. ఒక ఎకరానికి వచ్చేసి మనకు దగ్గర దగ్గర మొత్తం పత్తి అయిపోయి మనకు పత్తి కైకులు ఏరిచే వరకు దగ్గర దగ్గర ఒక 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది మనకు. 20,000 నుంచి 30,000 మధ్యలో మనకు ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి. మరి ఒక ఎకరానికి ఇంత ఖర్చు వచ్చినప్పుడు మనం మొదటి తప్పు ఎక్కడ వేస్తున్నాం, విత్తనాలు ఎంచుకోవడం. మరి పత్తి విత్తనాలను ఎలా ఎంచుకోవాలి, పత్తి విత్తనాలను ఎలా ఎంచుకోవాలి, అసలు ఎంచుకోవాలంటే దానికి కారణం ఏంది? మనం ఎవరిని పడితే వాళ్ళ మాటలు నమ్మకూడదు. మనకు మంచి ఏజెంట్స్ ఉన్న వాళ్ళను కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైసెన్స్ తీసుకొని మంచి బ్రాండెడ్ విత్తనాలను కానీ దాని మీద ఐఎస్ఐ ఉన్నదానికి డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు. డబ్బులు ఎక్కువ ఇప్పుడు మనకు ఒక విత్తనానికి వచ్చి ఒక 2000 ఉన్నా పర్వాలేదు కొనుక్కుంటే దానిలో ఏంటంటే దానిలో రోగనిరోధక శక్తి కానీ, దానిలో పురుగు కానీ కానివ్వండి, దానికి ఎదిగే దానికి పూత రావడానికి కోసం కానీ, దానికి పత్తి మంచి కాయడానికి కోసం కానీ, దానికి నీటిని తక్కువ ఉపయోగపడే రకంగా వాళ్ళు శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు సైంటిస్టులు కానీ వాళ్ళు మంచిగా రెడీ చేసి ఉంటారు విత్తనాలు. అలాంటి విత్తనాలు కొనుక్కోవాలి మనం, అంతే తప్పించి కానీ ఎవరో బ్లాక్లో అమ్ముతారు విత్తనాలు తీసుకొచ్చుకొని మనకు బ్లాక్లో అమ్మితే అవి 500కు 1000 రూపాయలకు ఆశపడి మనం వెళ్ళి కొంటే తర్వాత మనం ఎకరానికి 30-40 వేలు పెట్టుకొని మనం పెట్టుబడి పెట్టి తర్వాత మనం మొత్తం అమ్ముకున్నా కానీ ఎకరం చేసే వరకు ఒక 10,000 సుత రాకపోయేసరికి ఆ పెట్టుబడి అనేది మన మీద పడిపోతుంది. అప్పుడు ఇంట్లో వచ్చి మన కైకి ఇంట్లో చేసిన భార్య పిల్లలు రోజు పొద్దంతా పోయి వాళ్ళు పత్తి తవ్వడం కానీ, మందు కొట్టుడు, మళ్ళీ పోతే కైకిలు పెట్టి మనం పత్తి ఏరిపించుడు, ఇలాంటి ఎన్నో చేస్తాం. మరి ఇలాంటి చేసినప్పుడు వాళ్ళకంతా వాళ్ళు పొద్దంతా చేసింది కైకిలు వృధా అయిపోతుంది, పిల్లలు చేసింది వృధా అయిపోతుంది, అందరు చేసింది వృధా అయిపోతుంది. మరి అలాంటప్పుడు మనకి ఇన్కమ్ ఎట్లయితుంది, మనం ఎట్లా సేవింగ్ చేస్తాం? మరి అసలు సేవింగ్ అనేది మనం ఇక్కడ మొదట మనం ఎంచుకునే విధానంలో ఉంది పత్తి విత్తనాలు. అందుగురించి ఎవరైనా సరే రైతన్నలు కానీ మీరు ఎవరైనా పని చేసేటప్పుడు ఇది ఆంధ్ర తెలంగాణ ఎవరైనా సరే మీరు చూసుకునేటప్పుడు ఏదైనా చేసినప్పుడు విత్తనాలను మంచిగా చూసి ఎండుకోండి. ఎండుకోవడం వల్ల మనకు అధిక దిగుబడి వస్తుంది. అంతే తప్పించి కానీ నమ్మి ఈ మధ్య ఎవరిని మోసపోకుర్రి. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనము ఈ సీజన్ ఇప్పుడు వచ్చింది సీజన్ కాబట్టి ఆ సీజన్లో మనకి ఇదే రన్ అవుతుంది కాబట్టి నా వీడియో చూసి ఒక్కరైనా సరే దీన్ని మంచి విత్తనాలు ఎంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నా. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఆత్మహత్యలు ఏ విధంగా చేసుకుంటారు? ఆత్మహత్యలు ఏంటంటే ఇప్పుడు చూడు, మనకు పత్తి పండినాక సరైన ధర రాదు. సరైన ధర అంటే ఏంది? ఇప్పుడు మన నాకు వచ్చింది, ఇప్పుడు సరైన విత్తనాలు ఫస్ట్ మనం తప్పు చేసినాం, నెక్స్ట్ వచ్చేసి మనం పత్తులని పెట్టుబడి పెట్టినాం, తర్వాత మనం ఆలోచించి మళ్ళీ మనం మార్కెట్కి తీసుకెళ్తాం. మరి మార్కెట్ తీసుకెళ్ళినప్పుడు మనకు అధిక ధర రాలేదు. మనకి ఇప్పుడు ఎకరాన 1800, ఇప్పుడు ఎంత 8,000, 9,000, 10,000 కావాలని చెప్పి ధర్నాలు చేస్తాం. మరి 10,000 పెట్టినా మనకు వచ్చేది 10 క్వింటాల, ఒక ఎకరానికి వచ్చేసి మనకు 15 క్వింటాల పత్తి పండినా మనకి ఏం సరిపోతుంది? మరి పెట్టుబడుల మనం సుధా డబ్బులు రావు. అప్పుడు మనం దగ్గర ఎవరి దగ్గర నుంచి తెచ్చిన మిత్తికి 2% చొప్పున మనం తీసుకొస్తాం, మళ్ళీ వాళ్ళకి డబ్బులు కట్టాలి. మన ఏజెన్సీ మందులు తీసుకొచ్చిన దగ్గర మనం ఏం చేస్తాం, వాళ్ళది 1000 రూపాయలు అయితే వాడు 2000 రాస్తాడు, 1000 రూపాయలు అయితే వాడు 2000 రాసి పెడతాడు బుక్ మీద. ఆ 2000 రాస్తాడు, మళ్ళీ 2000 రాసి మళ్ళీ ఏం చేస్తాడు, నెక్స్ట్ టైము మళ్ళీ వాడు ఇంట్రెస్ట్ కొద్ది తీసుకుంటాడు డబ్బులు. చాలామంది వీడు ఇక్కడ ఏంటంటే రైతన్నలు బాగుపడతలేరు. ఇక్కడ ఎవరు రైతన్నలు బాగుపడతలేరు, మధ్యవర్తులు మధ్య దళారులు వాళ్ళు లాభపడుతుర్రు. మెయిన్ ఇక్కడ ఏజెన్సీ వాళ్ళు, పత్తి కొనేవాళ్ళు, పత్తి ఇక్కడ అమ్మి అక్కడ ఎగుమతి చేసేవాళ్ళు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు దిమ మైండ్తోనే చేసి వాళ్ళు లాభపడుతుర్రు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లాభపడట్లేదు. ఇప్పుడు రైతన్న ఎక్కడ లాభపడట్లేదు. ఎందుకు లాభపడట్లేదు? ఇక్కడనే మనం చేసే తప్పు. మరి ఏమన్నా పత్తి పండించి ఏమైనా చేసినాక లాస్ట్కి ఏం చేయాలి, మనం తీసుకెళ్ళి డైరెక్ట్ మనమే మార్కెట్కి తీసుకెళ్ళాలి. ఈ మధ్య దళారులు నమ్మద్దు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఉన్న ఏజెన్సీల వాళ్ళ దగ్గరనైనా సరే ఎవరైనా మనం కొనేటప్పుడు జాగ్రత్త, ఏ మందు కొన్నా మనం చూసుకొని కొనుక్కోవాలి. ఎక్కడెక్కడ మన కరీంనగర్ కానివ్వండి, లేకపోతే సిరిసిల్ల కానివ్వండి, ఎక్కడెక్కడనైనా సరే మనకు అక్కడికి వెళ్ళి అలాంటి ప్రదేశాలకు వెళ్ళి బ్రాండ్ అండ్ ఏజెన్సీ లైసెన్స్ ఉన్న ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మనం మందులు కొనుక్కోవాలి. అంతే తప్పించి కానీ మనం ఎక్కడ ఉన్న మన విలేజ్లలో ఉన్న ఆయిల్ ఉన్న మన బ్లాక్లో అమ్మి కొనుక్కుంటే మనమే నష్టపోతాం. నేను ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు, కానీ ఏంటంటే మీరు అందరు గ్రహించండి ఈ విషయాలని. నాకు తెలిసింది మీతో నేను షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. నమస్తే.